మధురస్వరం, మధురస్వరం, మధురస్వరం.
Praise the Lord. బాగున్నారా? మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోవటానికి దేవుడిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప తరుణాన్ని బట్టి ప్రభునామానికి మహిమ కలుగును గాక. మనం ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామా? పరలోకముందున్న గొప్ప తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంటున్నాను. ఈ సమయంలో మరొకసారి ప్రభా నీ సన్నిధానమందు చేరి నీ మాటలు చెప్పుకోవటానికి యోగ్యులం కాదు, కానీ నీ కృపను బట్టి ప్రభా మాకు ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి మీ కొందనాలు. వెంటనటువంటి తండ్రి మా ప్రియులకు ప్రభా, ఇదిగో మాకందరికీ ప్రభా నీ మల్లనైన స్వరాన్ని మాకు వినిపించి నా తండ్రి మాకు మేలు క్షేమమును కలుగచేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మనము ఈరోజు ఖచ్చితంగా ప్రార్థన చేయవలసినటువంటి అంశం అమెరికాను గురించి మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. లాస్ ఏంజల్స్లో ఎలా అగ్నికి ఆహుతవుతోందో మనం చూస్తున్నాం. ప్రతి వారు కూడా న్యూస్ చూస్తున్నారని నేను అనుకుంటూ ఉన్నా. అందరము కూడా మర్చిపోకుండా ప్రతి ప్రార్థనలో కూడా మరి క్రైస్తవ దేశమైనటువంటి ఆ దేశం కోసం మనము ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. వారందరూ కూడా రక్షింపబడి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వారందరూ కూడా యేసుని ఎరిగినటువంటి వారిగా ఉండి బాప్తిసం తీసుకొని పరలోక రాజ్య వారసులు కావాలని మనమందరము ప్రార్థన చేద్దాం. ఓకే, మనం ఒక వాక్యాన్ని చదువుకొని మన ధ్యానంలోకి వెళ్దాం రండి. యోహాను రాసిన 3వ పత్రిక 2వ వచనాన్ని చదువుతూ ఉన్నా. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అన్నమాట ఇక్కడ పరిశుద్ధాత్మదేవుడు మన కోసం రాసి ఉంచారు. యోహాను గారు గాయుకు రాస్తున్నటువంటి మాట ఇది. ఏమని రాస్తున్నారంటే, నువ్వు ఆత్మలో వర్ధిల్లుతున్నావు, అలాగే అన్ని విషయాల్లో కూడా నువ్వు ఈ భూలోకం మీద ఉన్నావు కాబట్టి అన్ని విషయాల్లో కూడా నువ్వు వర్ధిల్లాలి అన్నట్టుగా అక్కడ మనకు రాయబడింది. అవునండి, మరి క్రైస్తవులు కానీ మరి లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జనాంగానికి ఏది ఇష్టము అని అంటే ఈ లోకంలో బాగా సౌఖ్యంగా బాగా మంచి పేరు కలిగి మంచిగా అభివృద్ధిలోనికి రావాలి అని అనేది చాలా ఇష్టమండి. ఎవరైనా మన ఇంటికి వస్తే మన ఇంట్లో ఉన్నటువంటివన్నీ కూడా చూసినప్పుడు అబ్బా వీళ్ళు ఎంత మంచిగా ఉన్నటువంటి వారు అని అనుకోవాలి. అంతగా మనము సంపాదిస్తే, ఎంత గోల్డ్ ఉంటే, ఇంట్లో ఎంత సామాను ఉంటే అంత గొప్పవారు అని అనిపించుకోవాలని ఇష్టపడతారు. లోకస్తులు కూడా అంతే. లోకంలో అన్నీ కలిగి ఆ విధంగా కనిపిస్తే పైకి కనిపించే దాన్ని బట్టి చూచి అబ్బా వీళ్ళు ఎంత గొప్పవారు అని అంటారు. ఎంతగా వర్ధిల్లినారు వీళ్ళు, ఎంతగా వీళ్ళు గొప్పవారైపోయినారు, వీళ్ళు ఐశ్వర్యవంతులు అని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకములో ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఈ లోకములో ఎంత డబ్బు ఉన్నా, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం లాస్ ఏంజల్స్లో ఏమవుతుందో, ఎంత భయంకరంగా ఎన్ని లక్షలు ఎన్ని మిలియన్స్ ఆఫ్ డబ్బులు పెట్టి ఇళ్ళు కట్టించుకున్నా కూడా కాలి బూడిదైపోతున్నాయి. అలా డబ్బులంతా నిప్పులోకేసి కాల్చినట్టుగా అయిపోతుంది. అవునండి, లేని వాళ్ళు కాదు, వాళ్ళంతా చాలా ఉన్నతమైనటువంటి స్థితి. అదే వర్ధిల్లటం అంటే. ఈ లోకంలో మనం ఏమి సంపాదించుకున్నా కూడా అలా నిప్పులో వేసి కాలిపోయినట్టుగా మొత్తం బూడిదైపోతుంది. కానీ ఆత్మలో మనము వర్ధిల్లాలి. అందుకని ఇక్కడ గాయకు మాట్లాడి నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్నావు అని అంటున్నాడు. ఏంటి అసలు ఆత్మలో వర్ధిల్లటం అంటే ఏంటి? ఈ లోకంలో మన ఇంటిలో అన్ని సంపాదించుకోవటం కాదు, మనం ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాము అని ఇతరులతో అనిపించుకో, అన్ని మనకు అవసరమన్నీ కూడా మనం తీసుకుంటాం, దాంట్లో తప్పు లేదు. కానీ మనము దీనికంటే ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటి అని అంటే ఆత్మలో వర్ధిల్లటం మనం చూసుకోవాలి. ఆత్మలో వర్ధిల్లటం అని అంటే ఏంటి అనే విషయాలు మీతో కొన్ని విషయాలు నేను మాట్లాడాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. రండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనాన్ని చూస్తే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు అనండి. ఇక్కడ ఒక ప్రత్యేకమైన మాట మనము గమనిస్తూ ఉన్నాం. ఏంటి ఆంతర్య పురుషుడు అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. బయట కనిపిస్తుంది ఒక పురుషుడు, లోపల కనిపిస్తుంది ఇంకొక పురుషుడు ఉన్నాడు. ఇప్పుడు నేను షారోన్ నేనున్నాను, నా లోపల అంతరంగంలో ఇంకొక షారోన్ ఉన్నది. ఇప్పుడు అంతరంగంలో ఉన్నట్టు ఈ బయట బాహ్యంగా చూచి మనము అలా చూచి మనం ఎప్పుడు కూడా ఈమె ఇలాంటిది అలాంటిది అని చెప్పకూడదు. అందుకని అంతరంగ స్వభావము, అంతరంగ పురుషుడు, ఆ అంతరంగ పురుషుడు ఎలా ఉన్నాడు అనే విషయాన్ని మనము ధ్యానం చేయాలి. ఆ విషయాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తించాలి మనము. అవును, ఇక్కడ చూసినట్లయితే మనము బాహ్య పురుషుడు కృశించుచున్నను అంటే బాహ్య పురుషునికి మాత్రము కూడా ఆత్మీయులు బాహ్య పురుషునికి మాత్రము కూడా చోటివ్వరు.
ఎలా ఉన్నాను, నేను బాగున్నానా, బాగా అందరిలో కనిపిస్తున్నానా, నేను అందరిలో చాలా గొప్పదారిగా గొప్పవాడిగా కనిపిస్తున్నానా లేదా, నా శరీరం బాగుందని ఈ శరీరము కోసం ఖర్చు పెట్టరు, ఈ యొక్క అవయవాల కోసం ఖర్చు పెట్టరు. నాకు తెలిసిన క్రైస్తవులు చాలామంది ఉన్నారు. చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్తుంటారు, అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఎన్ని వేల వేలు దానికోసమని ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ ఆంతర్య పురుషుని కోసం నువ్వు ఎంత ఖర్చు పెట్టగలుగుతున్నావు? ఆంతర్యంలో ఉన్నటువంటి ఆ స్త్రీ కోసం నువ్వు ఎంత ఖర్చు పెట్టగలుగుతున్నావు? నువ్వెంత ఖర్చు పెడితే అంత బాగా కనిపిస్తావని నువ్వు ఎలా అనుకుంటున్నావో, లోపల కూడా నువ్వు ఎంత ఖర్చు పెట్టగలిగితే, నీ సమయాన్ని నువ్వు ఎంత ఖర్చు పెట్టగలిగితే, నీ యొక్క ధనాన్ని నువ్వు ఎంత ఖర్చు పెట్టగలిగితే దేవుని కోసం అంత అందముగా దేవునికి కనిపిస్తావు. హల్లెలూయా. మనము మనుషులకి అందంగా కనిపించాలని మనుషుల కోసం మనం సమకూర్చుకోవడం కాదు, కానీ ఆంతర్యంలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఆత్మకు మనం బలము చేకూర్చేటువంటి వారంగా మనం ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము దినదినము ప్రతి దినము కూడా మనం ఏ విధంగా ఈ శరీరం కోసం ఎంతగా మనము ప్రయాసపడతాం, అనుదినము స్నానం చేపిస్తాం, అనుదినము దీనికి ఆహారం పెడతాం, అనుదినము దీన్ని బలపరుచుకుంటూ ఉంటాం. అలాగే ఆంతర్య పురుషునికి కూడా మనము దానికి కూడా అనుదినము మనం వాక్యమును ఉదక స్నానం చేత అనుదినము స్నానం చేయించాలి, అనుదినము దానికి ఆహారం పెట్టాలి. ఈ లోకంలో మనం జీవించినంత వరకు ఎట్లా ఆహారం పెడతాము ఈ శరీరానికి, ఆంతర్య పురుషునికి కూడా మనం ఏం చేయాలంటే ఆహారం పెడుతూనే ఉండాలి. దీనికి బాగా తినిపిస్తూ ఆంతర్య పురుషునికి తినిపించకపోతే ఏమవుతుందండి? మనం 4 రోజులు తినకపోతే ఎంత బలహీనమైపోతాం కదా. అలాగే లోపల పురుషుడు కూడా బలహీనమైపోయి ఆత్మ చచ్చిపోతుంది. కనుక వెలిగించబడిన ఆత్మ వెలగాలి అని అంటే వాక్యము అనే నూనెను మనం పోసుకుంటూనే ఉండాలి. హల్లెలూయా. కనుక అభివృద్ధి, ఇక్కడ మనం అన్నం తింటుంటే పసిబిడ్డలాగా ఉన్నాం మనం, ఈ విధంగా ఎలా ఎదుగుతూ మనం అభివృద్ధిలోనికి వచ్చామో అలాగే అంతరి పురుషుడు కూడా ఎదగాలి, దినదినము ఎదగాలి. ఇక్కడ మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15 నుంచి 18 వచనాలు చూస్తే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లు అని రాయబడింది. అవునండి, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి అని రాయబడింది. శక్తి కావాలి. ఎలా వస్తుంది శక్తి? మనం చిన్న బిడ్డలను చూస్తాం, అప్పుడప్పుడు తప్పుడడుగులేసేటువంటి వారికి అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే గబక్కన నడుస్తూ తప్పుడడుగులేస్తే పడిపోతూ ఉంటారు. కాళ్ళలో శక్తి లేదండి, కాళ్ళల్లో బలం లేదండి అని అంటుంటాం కదా. ఆ శక్తి కోసం ఏం చేస్తాము? బిడ్డలకి మంచిగా తినిపిస్తాం, ఆ బలం రావాలని మంచిగా తినిపిస్తాం. అక్కడ అంటున్నాడు చూడండి, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లు ఆయన ఆత్మ వలన మనం బలపరచబడాలి. హల్లెలూయా. ఈ లోకములో మనం బిడ్డలు నిలబడటానికి ఏ విధంగా శక్తి పొందుకోవాలి, బలం పొందుకోవాలని ఎలా ఆహారం ఇస్తామో, అలాగే ఆత్మలో జన్మించినటువంటి మనము ఏం చేయాలి? శక్తిని పొందుకోవాలి, బలం పొందుకోవాలి. అది అప్పుడు ఆత్మ వర్ధిల్లుతుంది. ఆత్మలో నిలబడాలి అంటే మనం ఏం చేయాలంటే తినాలి. మనము బాగా తినాలి, శక్తి కావాలి, బలము కావాలి. కాబట్టి ఆ బలము శక్తి వస్తేనే కరెక్ట్గా నిలబడి అడుగులు వేయగలం మనం. ఆత్మీయ జీవితంలో ఎదిగినప్పుడే ఆత్మలో మనము నిలబడగలము, మనం నిలబడగలం. అలా ఆత్మలో నిలబడాలి అని అంటే ఖచ్చితంగా మనం వాక్యాన్ని తినాలి. మనం అలాగనే ప్రార్థన కూడా మనము దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాటలను మనం వినేటువంటి వారంగా మనం ఉండాలి. ఆ విధంగా చేయకపోతే మనకు శక్తి రాదు, మనకు బలం రాదు, ఆత్మలో వర్ధిల్లలేం. గాయు అక్కడ ఆత్మలో వర్ధిల్లచున్న కొలది అని అంటాడు. ఆత్మలో వర్ధిల్లాలి, మొట్టమొదట ఆత్మలో వర్ధిల్లాలి. అది క్రైస్తవులుగా మనం చేయవలసిన పని. ఆత్మలో ఎదుగుతున్నావా? ఆత్మలో ఎదగాలంటే శక్తి కావాలి, బలము కావాలి. ఆ శక్తి ఆయన ద్వారానే కలుగుతుంది. ఆయన శక్తి. మరి ఆయన ద్వారా శక్తిని పొందుకుంటున్నావా? ఆయన సన్నిధిలో గడుపుతున్నావా? నువ్వు ఈ శరీరం కోసం నువ్వు ఎంత ఖర్చు పెట్టగలుగుతున్నావో, ఆత్మ కోసం నీ సమయాన్ని ఖర్చు పెట్టగలుగుతున్నావా? ఆత్మ కోసం నీ యొక్క ధనాన్ని బలాన్ని నువ్వు ఖర్చు పెట్టగలుగుతున్నావా? నీ సమయాన్ని వెచ్చించగలుగుతున్నావా? నువ్వు ఎంత వెచ్చించగలిగితే దేవుని సన్నిధిలో అంతగా నీకు శక్తి వస్తుంది, బలము వస్తుంది. ఎందుకంటే ఆయనతో సహవాసం కలిగి ఉంటావు కాబట్టి ఆయన శక్తిని ఇస్తాడు. అక్కడ మనం చదువుకున్నాం రండి. దానికి దేవుడు ఏం చేస్తాడంటే అప్పుడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తే, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అన్నుంది. అవునండి, ఆపద్దినములో దేవుని యొక్క వాక్యము నెరవేర్చబడాలి అని అంటే, ఆపద్దినములో మనం నిలబడాలి అని అంటే, సాతానుడు మనం శోధించినప్పుడు, సాతానుడు మనల్ని దేని చేతైనా, ఆర్థిక ఇబ్బందుల చేత కానీ, లేకపోతే అనారోగ్యాల చేత కానీ, దేని చేతైనా వాడు ఎప్పుడు కూడా విశ్వాసులను శోధించాలని చూస్తుంటాడు. ఆ శోధనలో నిలబడి ప్రభువుకి మహిమార్థంగా ఉండి వాడికి అపజయమును దేవునికి జయము కలిగినట్టుగా మన జీవితం ఉండాలి అని అంటే, నిలబడాలి అని అంటే శక్తి కావాలి, నిలబడాలి అంటే బలము కావాలి. ఇక్కడ అది అంటున్నాడు, ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారే నిలబడుటకును శక్తిమంతులగునట్లు సర్వాంగ కవచములు సర్వాంగ కవచములు, అంటే పైనుంచి కింద వరకు కవచాలు. నా చేతులు ఒకటి తొడుక్కొట్టాలి, నేను యుద్ధంలోకి వెళ్తానంటే కుదరదు. నువ్వు నాకు ఒక్కటే హెల్మెట్ ఒకటే పెట్టుకొని వెళ్తాలే, నేను ఎదిరించడానికి అంటే కుదరదు. సమస్తమును సర్వాంగ కవచాలను వేసుకోవాల్సిందే. అది దేవుడు మాట్లాడుతోంది. ఇక్కడ మనం 16వ వచనం చూస్తే, ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులగుదురు. సాతానుడు ఏం చేస్తాడంట? మన మీదకి అగ్ని బాణాలు వేస్తాడంట. అగ్ని వేస్తే ఏమవుతుందండి? కాలిపోతాం కదా, మనము నిలబడలేం. అగ్ని చూసి మన మీద నిప్పు పడింది అనుకో పరిగెత్తి వెళ్ళిపోతాం, మన నిప్పు పడితే కాలిపోతాం, బూడిదైపోతాం. కనుక ఆ అగ్ని బాణాన్ని కూడా ఆర్పడానికి శక్తిమంతులం కావాలి మనము. అది దేవుని ఇష్టం. వాడు ఎలాంటి బాణం వేసినా మనం శక్తిమంతులు కావాలి, నిలబడాలి, వాటినన్నిటినీ ఎదిరించాలి అని అంటే మనము ఆత్మలో బలము కలిగి ఉండాలి, ఆత్మలో శక్తి కలిగి ఉండాలి. కాబట్టి నువ్వు వాక్యం వింటున్నావు కానీ ఆచరణలో పెడుతున్నావా? నువ్వు వాక్యం వింటున్నావు కానీ దాన్ని అనుసరిస్తున్నావా? వాక్యము హృదయంలో నింపుకుంటున్నావు కానీ ఆ నింపుకున్నటువంటి వాక్యము తిరిగి దృష్టి ఎత్తుకొని పోకుండా నువ్వు వాక్యానుసారమైనటువంటి జీవితం మనలో ఉన్నట్లయితే అప్పుడు ఆ వాక్యము ప్రతి సమయము సందర్భాల్లో వాక్యం గుర్తు రావాలి. నువ్వేమి పని చేస్తున్న వాక్యం గుర్తు రావాలి. అలా గుర్తు వచ్చినట్లయితే నువ్వు ఆత్మలో వర్ధిల్లుతావు. ఆ ఆత్మలో నువ్వు వర్ధిల్లేటువంటి బిడ్డగా నువ్వు ఉంటావు. అది దేవునికి ఇష్టం. కాబట్టి దేవునికి ఇష్టమైన రీతిలో మనము నిలబడాలి, శక్తిమంతులం బలవంతులం కావాలని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, అక్కడే 16వ వచనం మనం చూస్తే, ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకుని దాంట్లో దుష్టుని అగ్ని బాణాలు మనం ఆర్పడానికి శక్తిమంతులు అవుతాం. 3వ అధ్యాయం 15 నుంచి 18 వచనం వరకు చదివితే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి, ప్రేమయందు మనము వేరుపారాలి. ఇంకా చూడండి, స్థిరపడాలి. దేవుని యొక్క ప్రేమలో మనము స్థిరపడాలి. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా మనం ఉండాలి. దేవునిలో స్థిరంగా ఉండాలి. ఈరోజు నేను బాగా వాక్యం చదువుకున్నాను, 2 అధ్యాయాలు. రేపు చదువుకోకపోతే ఏమి అని అనుకుంటే నీ ఆత్మ ఆరిపోతుంది, నీ వాక్య దీపంలో నూనె పోతుంది. డైలీ ఇది అనుదినము చేసేటువంటి కార్యక్రమం. ఇది అనుదినము దేవునితో సహవాసం కలిగి ఉండటం. ఇది ఇక్కడ చూడండి ఏముందో, ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, లోతు ఎత్తు చూడండి, పొడుగు లోతు గ్రహించుకొనుటకును అని రాయబడింది. ఆవిడ దాన్ని గ్రహించుకోవాలి, మనం గ్రహించాలి. దేవుని యొక్క ప్రేమ ఎంత ఉంది, దేవుని యొక్క ప్రేమలో ఉన్న లోతేంటి, దేవుడు నన్ను ఎలా ప్రేమిస్తున్నాడో దాన్ని మనము గ్రహించుకోవాలి, గమనించుకోవాలి, ధ్యానించాలి. మనం ఆ విధంగా ధ్యానించినప్పుడు మాత్రమే దానిలో మనము స్థిరపడి ఉంటాం. కాబట్టి మనం ఇప్పుడు దేవుని ప్రేమ అంటే ఏంటి, దాని ఆ ప్రేమలో వేరుపారి అని రాయబడింది. ఊరక మొక్క ఫస్ట్ మొక్క వస్తుందండి. మొక్క వచ్చినప్పుడు ఏమవుతుంది, కొంచెం వేరు వస్తుంది కదా. ఆ వేరు మొక్క ఎంత ఉందో అది కొంచెం వేరు వస్తుంది. ఆ వేరు మొక్క పైకి ఎదిగే కొంది వేరు లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళే కొంది అది వేళ్ళు విస్తరించే కొంది మొక్క పైకి ఎదుగుతుంది. అప్పుడు మొక్క అని మనం దాన్ని చెట్టు అంటాం దాన్ని కదా, దాని పేరు కూడా మారిపోతుంది. ఇప్పుడు మనము క్రీస్తు యేసులో వేరు కలిగిన వారంగా కాదు, వేరు కలిగి ఉంటేనే మొక్క పైకి వస్తుంది. హల్లెలూయా. వేరు ఉన్నది నీకు, కానీ అది ఏమవుతుందంటే ఆ వేరు లోపలికి వెళ్ళాలి, లోపలికి పోయి విస్తరించాలి. అప్పుడు మొక్క చెట్టుగా మారుతుంది. అప్పుడే మనకు ఆ చెట్టులో నుంచి ఫలాలు మనం తీసుకోగలం. అవునండి, దేవుని యొక్క ప్రేమ మనం తెలుసుకోవాలంటే వేరు లోపలికి మనము పూనుకొని ఉండాలి. అవునండి, మరి షారోన్ అనే మొక్క వచ్చింది క్రీస్తులో. యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తములో కడుగు అని నేను అడిగినప్పుడు ఇంకా వేరు వచ్చింది. ఆ వేరు ఇప్పుడు ఏమైపోయిందంటే లోపలికి వెళ్ళింది, చొచ్చుకొని వెళ్ళింది. ఇప్పుడు చొచ్చుకొని వెళ్ళినటువంటి ఆ వేరు ఇప్పుడు ఏమైపోయిందంటే మొక్క పైకి వచ్చేస్తుంది. మొక్క పైకి వచ్చి ఇప్పుడు చెట్టుగా మారిపోయింది. ఇప్పుడు నేను మీకు చెప్పేటువంటి స్థితిలోనికి దేవుడు నన్ను తీసుకొచ్చాడు. లోపలికి వేరు పోవాలి. అప్పుడు పోయినప్పుడు మాత్రమే అది చెట్టుగా రూపము మారిపోతుంది. హల్లెలూయా. ఇక్కడ మనము కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చూసినట్లయితే, కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకునిన ప్రకారముగా అంటున్నాడు. మనము నేర్చుకోవాలట. మనం ఏం నేర్చుకోవాలి? క్రీస్తు యేసులో లోపలికి వేరు తన్ని మనం పైకి ఎదిగేది మనం నేర్చుకోవాలి. అదే ఆత్మలో వర్ధిల్లుట. ఆత్మలో నేను ఎలా అభివృద్ధి పొందాలి, నేను ఆత్మానుసారంగా నేను ఎలా నడవాలి, ఆత్మలో నేను నిజంగా నేను ప్రభువుకు దగ్గరగా ఉండాలని చాలామంది ఆశపడతారు. కానీ ఇదిగో ప్రభువుకు దగ్గరగా ఉండాలంటే ఆయనలో మనం నేర్చుకోవాలి. వాక్యం చదువుకుంటే నేర్చుకుంటాం, వాక్యం వింటే నేర్చుకుంటాం. ఇదిగో ప్రార్థనలోకి వెళ్తే ప్రభు నేర్పిస్తాడు. నేను ఎప్పుడు ఒక ప్రార్థన చేస్తా, ప్రభువా నేను నీ క్లాస్కి వచ్చాను, నీ స్కూల్కి వచ్చాను, నాకేం నేర్పిస్తావో నేర్పించు అంట. ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా నీ సన్నిధికి వచ్చా, నీ సన్నిధిలో నేనున్నా, ఇప్పుడు నాకేం మాట్లాడతావో మాట్లాడు, నాకేం నేర్పిస్తావో నేర్పించు అని అంటే దేవుడు అన్నీ కూడా వాక్యం ద్వారా నేర్పిస్తాడు, పాటల ద్వారా నేర్పిస్తారు, వాక్యము ఇతరులు వినటం ద్వారా నేర్పిస్తారు. అవన్నీ నేర్చుకోవటమే. మనం ఎలా ఆత్మలో వర్ధిల్లాలో మనకు అప్పుడు ఆ విషయాలు మనకు తెలుస్తాయి. ఇక్కడ అంటున్నాడు దేవుడు, ఇక్కడ ఇంటి వలె కట్టబడచ్చు, మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపడాలి. నువ్వు ఏ విశ్వాసము చేతనైతే నువ్వు పాపక్షమాపణ పొందుకున్నావో, యేసుక్రీస్తు రక్తంలో నా పాపాలు కడగబడతాయన్న విషయమును నువ్వు విశ్వసించి ఏ విధంగా క్రీస్తు యేసు రక్తంలో నువ్వు కడగబడ్డావో అదే విశ్వాసంలో నువ్వు ఏం చేయాలంటే, మనము క్రీస్తు యేసు రక్తం ద్వారా రక్షణ ప్రతి ఒక్కరు కూడా అదే విశ్వాసంలో స్థిరపడాలి. ఒకసారి ఏమోలే ఇది అవుతుందో కాదో, ఏమోలే దీనికి జవాబు వస్తుందో లేదో, కాదు కాదు, విశ్వాసమందు స్థిరపడాలి. ఏమైతే విశ్వాసం అంటే ఏంటండి? ఏవైతే మనకు కనిపించదో దాని యందు విశ్వాసం ఉంచటమే కదా. ఇప్పుడు మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలి, వెళ్తాము కూడా, రక్షణ పొందాం కాబట్టి. కాబట్టి అది విశ్వాసం ద్వారా మన నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాం. అదే విశ్వాసాన్ని స్థిరపడాలి అని అంటే మనం ఈ లోకంలో ఉండగా మన రక్షణను, మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాల్సినటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి విశ్వాసములో స్థిరపడాలి, స్థిరపడాలి. అక్కడ అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకోవాలి. అది అప్పుడు ఆత్మలో మనం వర్ధిల్లుతాం. ఆయనలో ఉండి మనము నడవాలి. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమనుకుంటారండి, బిడ్డలు నా ప్రకారమే నడవాలి, నేనేం చేస్తానని అదే చేయాలి అనుకుంటారు. ఎవరైనా తాగుబోతుంటే నా బిడ్డ కూడా ఇలా తాగుబోతుగా ఉండాలి అని అనుకోడు కదా. పాప మార్గంలో నడవాలి అని అనుకోరు కదా. ఎంత తాగుబోతులైనా వాళ్ళు ఎంత చెడిపోయినా నా బిడ్డలు బాగుండాలి అనుకుంటారు కదా. దేవుడు ఏమనుకుంటున్నారంటే, దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా ఆయన పిల్లలందరూ కూడా పరిశుద్ధంగానే ఉండాలి అని ఆయన ఇష్టపడుతున్నారు. ఆయన విశ్వాసంలో స్థిరపడి మనము వేరుపరినటువంటి వారమై ఆయన చొప్పున మనం నడిచేటట్టు, ఆయనలో మనం నడిచేటటువంటి వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. మనమే కాదండి, సాతానుడు ఏం చేస్తున్నాడో తెలుసా? సాతానుడు క్రీస్తు యేసు యందు నమ్మిక ఉంచినటువంటి వారిని కూడా వాళ్ళని ఇంకా అభివృద్ధిలోనికి తీసుకొస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఇక్కడ అభివృద్ధి వాళ్ళలో ఉంటే ఆయన్ని నమ్మకుండా విశ్వసించకుండా, నాకేమి ఇక్కడ ఇంత కలుగుతుంది కదా, నేనేం అడిగినా నేను పొందుకుంటున్నాను కదా అని క్రీస్తు దగ్గరికి రాకుండా, క్రీస్తును మహిమను చూడకుండా వారి కనులకు గ్రుడ్డితనము కలిగేటట్టుగా వారిని కూడా సాతానుడు ఏం చేస్తున్నాడంటే వారిని కూడా వృద్ధిలోనికి తీసుకొస్తున్నాడు. అందుకని అక్కడ యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట రాయబడింది, నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తనుచున్నారు, వారు ఎదిగి ఫలములు నిచ్చుచున్నారు, వారి నోటికి నువ్వు సమీపంగా ఉన్నావు, కానీ వారి అంతరింద్రియములకు దూరముగా ఉన్నావు అంటున్నాడు. వారి అంతరింద్రియం దేవుడే నాటాడు అందరినీ, ప్రజలందరినీ కలెక్ట్ చేసింది దేవుడే, ప్రజలందరికీ ప్రాణమిచ్చింది దేవుడే. కానీ వారి అంతరంగము, వారి యొక్క హృదయం దూరముగా ఉన్నది. ఎందుకో తెలుసా? మొదటి వచనంలో అక్కడే చూస్తే దుష్టులు వారి మార్గములో వర్ధిల్లనేలా ఇక్కడ అంటున్నాడు, విశ్వాస ఘాతకులు సుఖింపనేలా అంటున్నాడు. అవునండి, వారు సుఖిస్తున్నారు, దుష్టులు సుఖిస్తున్నారు, వాళ్ళు వర్ధిల్లుతున్నారు, దుష్టులు వర్ధిల్లుతున్నారు. సాతానుడు ఆ విధంగా దేవుని దగ్గరికి రాకుండా చేస్తున్నాడు. ఇదే వర్ధిల్లటం అంటే, ఇదే సౌఖ్యం ఈ లోకంలో అనుభవించేదే.
గొప్ప అని వారు అనుకుంటున్నారు. కానీ అది కాదు. చచ్చిపోతే నరకానికి వెళ్తాం. ఇదంతా ఇక్కడ నాశనం అయిపోయేది. పరలోకంలో ఆత్మలో విశ్వాసంలో స్థిరపడేది అదే మన పరలోకానికి మనం తీసుకుని వెళ్ళేది. కాబట్టి దుష్టుని మార్గంలో నువ్వు వర్ధిల్లుతున్నావా, లేకపోతే క్రీస్తు యేసునందు మనం వర్ధిల్లేటువంటి వారంగా ఉన్నాము? ఎలా ఉన్నామనేది క్రీస్తు యేసులో మనము ఒకసారి మనం ఆలోచన చేసి ఒక తీర్మానానికి రావాలి. దేవుడు అంటున్నాడు కీర్తనలో 84:7లో ఒక మాట ఉంది, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. 5వ వచనం అక్కడే, నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు అంటున్నాడు. దేవుని వలన మనము వర్ధిల్లాలి, దేవుని వలన మనం బలం పొందుకోవాలి. యేసయ్య ద్వారానే మనం ఆత్మలో బలం పొందుకోగలం. కాబట్టి అలాంటి బలము మనం పొందుకోవాలని ఆయన ఇష్టం. అలాంటి వారు ధన్యులు, బ్లెస్డ్ పీపుల్ అని దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు. నువ్వు దేవుని వలన నువ్వు బలం పొందుతున్నావా, లేకపోతే దుష్టుడు ఇచ్చేటువంటి తలంపులు, లోకానుసారమైన తలంపులతో నువ్వు అభివృద్ధిలోనికి వస్తున్నావా? అదే వర్ధిల్లటం అనుకొని సంతోషిస్తున్నావా? ఇదంతా చూచి సంతోషించేదంతా కూడా వ్యర్థమైనది. ఇదంతా మనము చనిపోతే ఏది కూడా మనం వెంట రాదు. దేవుడిచ్చినటువంటి ఆత్మతో మనం బలము కలిగి నిలబడి వర్ధిల్లితే అది మాత్రమే మనతో పాటు వస్తుంది. ఆ చచ్చిపోయినోడితో మన ఆత్మతో అది వస్తుంది. కాబట్టి ఆత్మలో మనం వర్ధిల్లాలి. మన సమయమును దేవునికి ఇవ్వాలి. శరీరం కోసం నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావో అంతకంటే ఎక్కువగా మన ఆత్మ కోసం మన సమయాన్ని, మన బలాన్ని, మనకున్నదంతా కూడా ఖర్చు పెట్టినట్లయితే ఆత్మలో వర్ధిల్లుతాం. ఆ విధంగా వర్ధిల్లటానికి పరిశుద్ధ ఆత్మదేవుడు సహాయం చేయనుగాక. నేను ప్రార్థన చేయనా? మీకోసం నేను ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మీరు ఇచ్చినటువంటి వాక్యలేఖనాలను బట్టి వందనాలు. మా ప్రియులందరూ కూడా ప్రభా, గాయకు ఏ విధంగా ప్రభా ఆత్మలో వర్ధిల్లి ప్రభా ఈ లోకంలో సమస్త విషయాల్లో వర్ధిల్లాలని పౌలు చెప్పాడు. అవును తండ్రి, అనేక మంది లోకంలో వర్ధిల్లుతున్నారు, కానీ నాయన ఆత్మలో వర్ధిల్లటం ఎలాగో నేర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రభా ఆత్మలో వర్ధిల్ల చేయండి నాయన, ఆత్మలో ఐశ్వర్యవంతులను చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆత్మలో దుష్టుడు వేసే అగ్ని బాణాలు ఎదుర్కొన్నట్టుకు శక్తివంతులుగా బలవంతులుగా ప్రభా ప్రతి బిడ్డను, ప్రతి క్రైస్తవులను మీరు చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా నీ రక్షణలో స్థిరపడి బలపడగలటికి సాయం చేయండి. లాస్ ఏంజల్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభా అక్కడ బిడ్డలు ప్రభా అనేక మంది చనిపోతున్నారు, ఆస్తులు నష్టమవుతున్నాయి. ఓ తండ్రి కనికరించి ప్రభా అగ్నిని ఆర్పివేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రజలందరికీ రక్షణ యేసు అంటే ఎవరో తెలుసుకుని నీ యందు రక్షణ పొంది ఆత్మలో వర్ధిల్లినట్టుగా చేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేసి నడిపించమని, బిడ్డలు ఏ అవసరాల్లో ఉన్నారు, ఏ అక్కర్లో ఉన్నారు, ప్రతి ఒక్కరి అవసరం తీర్చమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.